విజయవాడ ప్రాంతీయ పాస్పోర్ట్ కార్యాలయానికి దేశంలోనే ఉత్తమ సేవా విభాగంలో విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ నుంచి అవార్డు లభించింది. 2023-24లో రీజనల్ కార్యాలయ పరిధిలో 3,75,000 పాస్పోర్ట్లను జారీ చేయడం ద్వారా ఈ ఘనతను సాధించినట్లు రీజనల్ పాస్పోర్ట్ అధికారి శివహర్ష తెలిపారు. గతేడాది కంటే ఇవి 20% అధికమని వెల్లడించారు. రాబోయే రోజుల్లో మరింత టెక్నాలజీతో సేవలు అందిస్తామన్నారు.
3 పోస్ట్ ఆఫీస్ పాస్పోర్ట్ సేవా కేంద్రాలను, 2 పాస్పోర్ట్ సేవా కేంద్రాలు, ఒకటి తిరుపతిలోను, ఒకటి విజయవాడలోను. సో పాస్పోర్ట్ సేవా దివస్ మొన్న 12వ పాస్పోర్ట్ సేవా దివస్ ఢిల్లీలో అయింది. అదేవిధంగా రీజనల్ పాస్పోర్ట్ ఆఫీసర్స్ కాన్ఫరెన్స్ మొత్తం ఉన్న 37 రీజనల్ పాస్పోర్ట్ ఆఫీసర్స్ దేశంలో ఉన్న ఆఫీసర్స్ అందరికీ ఒక కాన్ఫరెన్స్ లాగా పెట్టి ఏ విధంగా అయితే మనం ప్రజలకి సేవలు ఇంకా మెరుగ్గా ఇవ్వడానికి ఎలా చేయాలనేది ప్రణాళిక చేయడంలో గత మొన్న 3 రోజులు మేము దాన్ని చర్చించడం అయింది. ఆ సందర్భంగా honourable minister for state the best ఆఫీసర్స్కి ఇచ్చిన అవార్డ్స్లో రీజనల్ పాస్పోర్ట్ ఆఫీస్ విజయవాడకు వచ్చింది అవార్డు.